హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, రాబోయే కొద్ది రోజుల్లోనే అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుందని. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనకందుతున్న సమాచారం ప్రకారం శ్రీరాముని పిల్లలైన లవకుశులు అయోధ్యలో కనిపించారని. ఈ అద్భుతాన్ని విన్న అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు వీడియోలో ఎన్నో అద్భుతాల గురించి మాట్లాడుకున్నాము. ఇక్కడే అయోధ్యలో రాబందులు కనిపించడం, ఎలుగుబంట్లు కనిపించడం, కోతుల గుంపులు కనిపించడం వంటి అనేక పెద్ద అద్భుతాలు చోటు చేసుకున్నాయి. అంతేకాదు, ఇక్కడ ఆలయం కట్టడానికి భూమిని తవ్వినప్పుడు ఇక్కడి నీరు ఉబికి వచ్చింది. స్వయంగా సరయూ నది ఇక్కడకు వచ్చి ఆశీర్వదించింది అనడానికి ఇదొక ఉదాహరణ. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనకు అందుతున్న మరొక అద్భుతం ఏంటంటే, రాముని ఇద్దరు కుమారులైన లవుడు, కుశుడు ఇద్దరూ కూడా ఇక్కడకు వచ్చారు అని. అయితే నిజంగా వీరిద్దరూ ఇప్పుడు బతికి ఉన్నారా అనే అనుమానం కలుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఇక్కడ ఇలాంటి ఎన్నో మిస్టరీలు రోజుకొకటి బయటపడనున్నాయి. ఫ్రెండ్స్, భారతదేశంలోని అతి పొడవైన అగరబత్తి అయోధ్యకు చేరుకుంది.
और कंबोडिया के रज, थाईलैंड की हल्दी के बाद अब गुजरात के राम भक्त राम जन्मभूमि परिसर में रामलला के निमित्त 108।
గుజరాత్లోని వడోదర నుండి సుమారు 3500 కిలోల బరువున్న మరియు 108 అడుగుల పొడవైన అగరబత్తి ఇక్కడకు చేరుకుంది. దీంతో పాటు రామభక్తులు 21 క్వింటాళ్ల గంటను కూడా ఆలయానికి పంపారు. అంతేకాదు, ఇక్కడ జరగబోయే యాగం కోసం రాజస్థాన్ నుంచి 650 కిలోల దేశీ ఆవు నెయ్యి కూడా ఆలయానికి తీసుకువచ్చారు. ఫ్రెండ్స్, రామభక్తులు బంగారంతో చేసిన బాణాలను పంపుతున్నారు. కొందరు తమ భగవంతుడు శ్రీరాముని కోసం విల్లు మరియు బాణాలు పంపుతున్నారు. మరికొందరు బట్టలు పంపుతున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రామ మందిరానికి సంబంధించిన మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన సన్నాహాలు శరవేగంగా జరుగుతున్నాయి. జనవరి 22న గర్భగుడిలో శ్రీరాముని విగ్రహం ప్రతిష్ఠించబడుతుంది. దీనికోసం ప్రతి రామభక్తుడు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. జనవరి 22 నుంచి మార్చి 25 వరకు అయోధ్యలో అనేక ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఫ్రెండ్స్, ఆలయం యొక్క గర్భగుడి నిర్మాణ పనులు 24 గంటలు కొనసాగుతున్నాయి. ఫ్రెండ్స్, జనవరి 22న రామాలయంలో రాముని విగ్రహం ప్రతిష్ఠించిన తరువాత ఇక్కడ ప్రదేశం మొత్తం పవిత్రం కానుంది. ఫ్రెండ్స్, ఏ ఆలయంలోనైనా సరే దేవుని విగ్రహ ప్రతిష్టకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎక్కడైనా సరే విగ్రహ ప్రతిష్ఠ జరగకుండా దేవుని ఆరాధన చెయ్యడం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. అసలు ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటి? అసలు ఇక్కడ లవకుశలు ఎలా కనిపించారో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, సనాతన ధర్మంలో ఏదైనా విగ్రహ ప్రతిష్ఠ అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఏదైనా విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ఆ విగ్రహాన్ని సజీవంగా చేసే విధానాన్ని ప్రాణప్రతిష్ఠ అని అంటారు. ప్రాణప్రతిష్ఠ లేకుండా ఏ విగ్రహం పూజకు అర్హమైనదిగా పరిగణించబడదు. ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోకి ప్రాణశక్తి ప్రసరించబడి విగ్రహం దేవతగా మారుతుందని అందరి నమ్మకం. అంటే ఇప్పుడు శ్రీరాముడు అయోధ్యలోని రామాలయంలో నివసించబోతున్నాడు అని మనకు అర్థమవుతుంది. మరి అలాంటి శ్రీరాముడు తిరిగి అయోధ్యకు చేరుకున్నప్పుడు అతని ప్రియమైన కొడుకు లవ కుశ ఎలా రాకుండా ఉంటారు చెప్పండి? ఫ్రెండ్స్, శ్రీరాముడు జలసమాధి కోసం వెళ్ళినప్పుడు అతను తన రాజ్యాన్ని లవకుశులకు ఇచ్చారని చెప్తారు. ఫ్రెండ్స్, రాముడు రావణుడిని చంపి లంకను జయించాడు. తిరిగి పుష్పక విమానం ద్వారా మళ్లీ అయోధ్యకు వచ్చినప్పుడు విభీషణుడు కూడా శ్రీరాముడితో పాటు అయోధ్యకు వచ్చి ఇక్కడే చాలా రోజులు అయోధ్యలో ఉన్నాడు. ఆ తర్వాత అతను లంక సింహాసనాన్ని అధిష్ఠించి లంకకు రాజయ్యాడు. అయితే విభీషణుడు ఇంకా బతికే ఉన్నాడా అంటే అవుననే చెప్తున్నాయి. హిందూ పురాణాల ప్రకారం 8 మంది మహానుభావులు భౌతికంగా ఇప్పటికీ జీవించి ఉన్నారని చెప్పబడింది. వారిలో కొందరు రామాయణ కాలం నుండి, కొందరు మహాభారత కాలం నుండి, కొందరు పూర్వకాలం నుండి నేటి వరకు బతికే ఉన్నారట. వారి విశ్వాసాల ప్రకారం విభీషణుడు, అశ్వత్థామ, బలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, కృపాచార్య, పరశురాముడు మరియు మార్కండేయుడు చిరంజీవులు అని చెప్పబడింది. దీని ప్రకారం చూస్తే విభీషణుడు ఇప్పటికే జీవించి ఉన్నాడని తెలుస్తుంది. అయితే అసలు విభీషణుడికి ఈ వరం ఎవరు ఇచ్చారు? ఫ్రెండ్స్, విభీషణుడు శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు. తన అన్న రావణుడు చేసే చట్ట వ్యతిరేక కార్యకలాపాలను వ్యతిరేకించాడు. కాబట్టే భగవంతుడు శ్రీరాముడు అతడికి విశ్వం అంతం వరకు అమరుడిగా ఉండే వరమిచ్చాడని చెప్తారు. కలియుగం ముగిశాక విష్ణువు మరోసారి అవతారమెత్తాడు. ఆ అవతారం పేరే కల్కి. ఫ్రెండ్స్, దీని ప్రకారం మనకు అర్థమయ్యేది ఏంటంటే విభీషణుడు ఇప్పటికీ ఇంకా బతికే ఉన్నాడు. అయితే అతను రాముని విగ్రహ ప్రతిష్టాపనకు ముందు రామమందిరంలో ఎప్పుడు, ఎక్కడ, ఎలా కనిపించాడు? ఈ విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన జనవరి 11వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు జరిగింది. ప్రతిరోజు మాదిరిగానే రామమందిరంలోని గర్భగుడిలో పనులు ముగించుకుని కూలీలందరూ తమ తమ గుడారాల్లో విశ్రాంతి తీసుకుంటుండగా కొంతమందికి అక్కడ ఎవరో శ్రీరాముని నామస్మరణ చేసుకుంటున్నారు ఒక వింత శబ్దం వినిపించింది.
అయితే ఇక్కడ రామాలయంలోకి రాత్రిపూట ఎవ్వరికీ ప్రవేశం లేదు. అయితే సుభాష్ అనే ఒక కూలీకి అసలు అదేంటో కనిపెట్టాలనిపించింది. వెంటనే సుభాష్ తన సహచరులను మేల్కొల్పడానికి ప్రయత్నించాడు. కానీ వారు అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇక చేసేదేం లేక సుభాష్ ఒంటరిగా రామమందిరం లోపలికి వెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. చాలా నెలలుగా రామమందిర నిర్మాణ పనుల్లో భాగమైనందున అతనికి రామమందిరంలో ప్రతి మూల కూడా బాగా తెలుసు. అతను రామమందిరం యొక్క గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ పరిశీలించినప్పుడు అక్కడ ఎవరో ఒక దివ్యమైన వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి నుంచి ఆ దివ్య తేజస్సు ఉద్భవించింది. అతను తన చేతుల్లో జపమాలతో రామనామాన్ని జపిస్తున్నాడు. ఆయన కూర్చున్న తీరు, ఆయన శైలి రాజులా అనిపించింది. ఆ దృశ్యం చూసి సుభాష్ ఆశ్చర్యపోయాడు. వెంటనే సుభాష్ బయటకు వెళ్ళి మిగతా వారికి ఈ నిజమంతా చెప్పి వారిని కూడా రామమందిరం గర్భగుడికి తీసుకువెళ్లాడు. అయితే అప్పటికే ఆ వ్యక్తి మాయమైపోయాడు. అయితే ఈ మాట మాత్రం ఎవ్వరూ నమ్మలేదు. కానీ సుభాష్కి అర్థం కాని విషయమేంటంటే అసలు ఆ వ్యక్తి ఎవరు అని. రామాయణ కాలం గురించి మాట్లాడుకుంటే కలియుగంలో ఈనాటికి ఉనికిలో ఉన్న వ్యక్తులు ఇద్దరు మాత్రమే. మొదటివాడు హనుమంతుడు, రెండవ వాడు విభీషణుడు. కాబట్టి సుభాష్ చూసిన ఆ వ్యక్తిని విభీషణుడు అని అర్థమవుతుంది. ఆయన ఇప్పటికీ భూమిపై సజీవంగా ఉన్నారు మరియు 8 మంది చిరంజీవులలో ఈయన కూడా ఒకరు. దీనిని బట్టి చూస్తే విభీషణుడు నిజంగా జీవించే ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇక్కడ జరిగే సన్నాహాల గురించి నిరంతరం సమాచారాన్ని తెలుపుతూనే ఉంది. ఈ మహోత్సవానికి సుమారు 11,000 మందికి పైగా VIP అతిథులకు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, రామాయణ కాలంలో అయోధ్యను స్వర్గంగా పిలిచేవారు. దేవతలు ఈ నగరాన్ని బంగారు నగరం అని పిలిచేవారట. ఎందుకంటే ఈ నగరం అన్ని వైపుల నుండి అన్ని రకాల సౌకర్యాలతో ఉంటుంది కాబట్టి. కానీ మొఘల్ ఆక్రమణదారులు భారతదేశంపై దాడి చేసినప్పుడు వారు అయోధ్య నగరాన్ని నాశనం చేసేశారు. ఇక్కడ ఆలయాన్ని కూల్చివేసిన తరువాత ఈ భూమి చాలా సంవత్సరాలుగా ఎడారిగా ఉండిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంతం మహోన్నతంగా వెలగబోతుంది. ఇక్కడ శ్రీరాముని గొప్ప ఆలయాన్ని నిర్మించిన తరువాత ఇక్కడికి వచ్చేవారి సంఖ్య భారీగా పెరగనుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అయోధ్యలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తుంది. రామాలయ ప్రతిష్టాపనకు ముందు ప్రధాని మోదీ అయోధ్యలో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు. మరియు మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అయోధ్య ధామ్ను ప్రజలకు బహుమతిగా ఇచ్చారు. ఈ విమానాశ్రయంలోని గోడలపై శ్రీరామునికి సంబంధించిన చరిత్ర మొత్తం చూడవచ్చు.
ఈ విమానాశ్రయంలోకి అడుగు పెట్టగానే మనం రామాయణ కాలానికి తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ విమానాశ్రయం 20 నెలల రికార్డు సమయంలో నిర్మించబడిందని మీకు తెలుసా? అయోధ్య విమానాశ్రయం కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దాదాపు 821 ఎకరాల భూమిని సేకరించింది. శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం ముగించుకుని రావణుడిని సంహరించిన తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అయోధ్యలోని ప్రతి ఇంట్లో దీపావళి జరుపుకుంటారు. ఇప్పుడు శ్రీరాముడు తిరిగి అయోధ్యకు వస్తున్నాడు అంటే దేశంలో ఉన్న 140 కోట్ల మంది ఎంతో ఆనందపడుతున్నారు. దాదాపు 500 ఏళ్ల తర్వాత అయోధ్యలోని వివాదాస్పద స్థలంలో శ్రీరాముడి ఆలయ నిర్మాణం జరిగింది. జనవరి 22న దేశం మొత్తం శక్తి, ఆశ, ఆకాంక్ష మరియు ఉత్సాహంతో కూడిన కొత్త రోజును చూస్తుంది. ఫ్రెండ్స్, రాముడి గర్భగుడి యొక్క ప్రధాన ద్వారం బంగారంతో చేయబడింది. ఇది ఆలయ ప్రధాన ద్వారంగా ఏర్పాటు చేయబడింది. రామమందిరంలోని బంగారు తలుపుకు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. రాముని గర్భగుడిలో ఏర్పాటు చేసిన బంగారు తలుపు అందమైన శిల్పాలను కలిగి ఉందని మీకు తెలియచేస్తున్నాము. ఫ్రెండ్స్, ఆలయంలోని గ్రౌండ్ ఫ్లోర్లో 14 తలుపులు ఏర్పాటు చేయనున్నారు. ఫ్రెండ్స్, ఈ రామమందిరం యొక్క కట్టడం చూస్తుంటే రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. 1990 నవంబర్ 2న అప్పటి ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వ హయాంలో కరసేవకులపై పోలీసులు పాశవికంగా కాల్పులు జరిపారు. ఇది నిజంగా ఖండించదగిన ఘటన. ఈ సమయంలో అయోధ్యకు చెందిన వాసుదేవ్ గుప్తా, రాజేంద్ర థార్కర్, రమేష్ పాండే మరియు కోల్కతాకు చెందిన కొఠారీ సోదరులిద్దరూ సహా చాలామంది కరసేవకులు ఇందులో అమరులయ్యారు. కానీ ఏది వాస్తవమో ఏది అబద్ధమో చరిత్ర మాత్రమే చెప్పగలదు. ఈ మహోత్సవానికి భారతదేశం మరియు విదేశాల నుండి 11,000 మంది ప్రముఖులను ఆహ్వానించారు. ఫ్రెండ్స్, ఈ మహోత్సవానికి మీరు కూడా వెళ్ళి పుణ్యం చేసుకుంటారని ఆశిస్తున్నాము. మరి మీకేమైనా సందేహాలుంటే వెంటనే క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.